గ్రామ సభలలో ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి రేషన్ కార్డులు వస్తున్నాయి రైతు కూలీలకు ఇల్లు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్తారు అంతవరకే కానీ మీరు మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి ఎందుకంటే నేను అన్ని వదిలిపెట్టి ఈరోజు నా సుఖాంతమైన జీవితాన్ని వదిలిపెట్టి రోజు ఇక్కడ నిలబడి మీకు ఇరవై నాలుగు గంటలు మీ సేవలో ఉన్నా మీకు ఎటువంటి సమస్యలు నా తీర్చడానికి రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే ఇల్లైనా సరే ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకి లిస్ట్ ఇప్పిస్తాం లేకపోతే కూడా రేషన్ కార్డు రాదు రేషన్ కార్డు రాదు ఇల్లు కావు మనం చెప్పేవాళ్ళకు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మన మన మంత్రి ఇన్చార్జ్ మంత్రి దామోదర్ దాడు ఎమ్మెల్యే దగ్గర కొత్త లిస్టు ఎమ్మెల్యే వాళ్ళ టిక్ పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అయిందని చెప్పడం జరిగింది నేను డిపి చెప్పిన అడిషనల్ కలెక్టర్ చెప్పిన ఇన్చార్జ్ కలెక్టర్ గారు చెప్పిన ఇటువంటి లిస్టు మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి రిలీజ్ చేస్తే బాగుండదు అని హెచ్చరించడం జరిగింది కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు మన కార్యకర్తలు మన పబ్లిక్ అని ఆలోచిస్తున్నా మీరు కూడా ఇవన్నీ దృష్టి పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లు సర్పంచ్ అయినా సరే ఎంపీటీసీ అయినా సరే జెడ్పీటీసీ అయినా సరే మనం కైవసం చేసుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి ఉన్నదాకా మీరు నాకోసం కోసం కష్టపడ్డారు మూడు సంవత్సరం కింద ఎలక్షన్లో ఇప్పుడు మీకోసం మీరు కష్టపడాలి దాంట్లో నేను పాటు పడాలి తోట పడాలని మొదసారా కోరుకుంటూ తప్పకుండా గ్రామం గ్రామం ఆ రోజు మనం ఎట్లా తిన్నామో లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా అలానే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు మా నాయకులకు సూచించారు వాళ్ళు కార్యకర్తలు ఎట్లా కష్టపడ్డారో రేపు వాళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని చెప్పడం జరిగింది అదే విధంగా మేము కష్టపడతామని మీ అందరికీ సమాధానం చెబుతున్నా మీరు ఎటువంటి అపోలు పెట్టుకోకండి మీరు ఈ మధ్య టిఆర్ఎస్ తక్కువైంది మనది ఎక్కువైంది అని చాలా మంది అంటున్నారు స్టేట్ మీద ఎవరు వచ్చిన మన వాళ్ళ గురించే కంప్లైంట్ సార్ వాడు అట్లా చేసి ఉండే వీడు ఇట్లా చేసి అది కొంచెం తగ్గించుకోండి గ్రూపులు కాకండి గ్రూపులు ఇప్పుడు ఏం లేదు అందరం ఒకటే సింబల్ మీద ఉన్నాం ఏం సింబల్ ఆకలేదు అంటే చెప్పండి చేయకూర్త మీద ఉన్నాం మనం అందరం సో చేకూర్తు చేకూర్త ఏమైనా ఉంటే సమన్వయం చేసుకోవాలి కాబట్టి అది తర్వాత దాన్ని కూడా మనం ముఖ్య కార్యకర్తలు అధికారులకు గుసబెట్టి మాట్లాడి అంత దూరం రాకుండా నా దగ్గరకు రాకుండా చేద్దామని చెప్పి కాబట్టి అది కూడా తప్పకుండా చేద్దాం నేను ఇక్కడున్నా హైదరాబాద్ ఉన్నా ఎక్కడున్నా కూడా మన నియోజకవర్గం గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్ లో